నమస్తే కబాలి, ఎలా ఉన్నావు?
మన డీల్ ఎంతవరకు వచ్చింది?
ఆ నందినిని చంపి ఆ నాగనిధిని రహస్యం తెలుసుకుందామంటే అది ప్రాణాలైనా తీసుకుంది, కానీ
కానీ
అది రహస్యం మాత్రం చెప్పలేదు కబాలి. ఆ కేసు ఆడు సర్దారుగా అవతరించి మన వాళ్ళందరినీ హెచ్చరిస్తున్నాడని తెలిసింది.
ఏమైంది నాకు? కబాలి,
కబాలి, ఆ కాటమరాయుడిని ఎలాగైనా సరే పైలోకానికి పంపించాలి.
ఆ ఏసీపీ గారిని ఎక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తే మన పనులన్నీ సాఫీగా జరుగుతాయి నాకు.
అలాగే కబాలి, నువ్వు కాటమరాయుడిని ఖతం చేయి, మనం ప్రశాంతంగా నిద్రపోవచ్చు. ఆ ఏసీపీ ట్రాన్స్ఫర్ సంగతి నేను 5 నిమిషాల్లో చేపిస్తాను.
ఓకే నాకు.
అలాగే కబాలి, మన వాళ్ళందరినీ కలిసి త్వరగా ఒక మీటింగ్ ఏర్పాటు చేయి. ఆ నాగనిధిని ఎలాగైనా సరే మనం సొంతం చేసుకుందాం.
అలాగే.
సరే, నేను వస్తా.
చరణ్, ఎవరి కోసం ఈ ఎదురు చూపులు?
నా లవరు వస్తానంటేను ఎదురు చూస్తున్నా,
మరి వచ్చిందా?
ఇంకా రాలేదు.
అయితే ఫోన్ చేసి కనుక్కో.
నా ముందు నిలబడి నా మనసు దోసుకున్నా ఎవరో దేవతలా కరుణించాలి.
చరణ్, నేనంటే నీకు ఎందుకంత ప్రేమ?
స్వాతి, నాలో ఉన్న ప్రేమ నీతో చెప్పాలని ఎంతో బాగుంటుంది.
అవునా చరణ్? అవును చరణ్, నాదు అదే కోరిక, నీతో తాళి కట్టించుకొని 7 అడుగులు నడవాలి అని.
స్వాతి, తొందరలోనే నీ కోరిక తీరుస్తా.
చరణ్, నువ్వు చెప్తుంది నిజంగానేనా? ఆ శుభగడియ కోసమే నేను ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నాను.
స్వాతి, ఈ మల్లెలు ఎంతో కూర్చున్నా నాలోని కోరికను ఎలా చెప్పమంటావు స్వాతి?
ఏంటి ఈరోజు అబ్బాయి గారు మంచి హుషారుగా ఉన్నారు.
అవును స్వాతి, నీ కోసం చూసి చూసి నా కళ్ళు కాయలు కాసినాయి.
చరణ్, నీ ప్రేమ కోసం పరితపించే ఈ మనిషి కోసం ఆ మాత్రం వెయిట్ చేయకపోతే ఎలా చెప్పు?
ఎలా అంటే మరి ఎలా చెప్పమంటావు స్వాతి?
ఎలా చెప్తావు? చరణ్, ఏమని చెప్పాను? నువ్వు I love you చెప్పవు, నేను I to love you అని చెప్పాను.
స్వాతి, ఏమంటే ఏమని చెప్పను, కోడ వేసి నేను వేసి గోల చేస్తుంది.
సో స్వాతి, అలా గోల్ చేస్తే ఎలా చరణ్?
ఏముంది, వెరీ సింపుల్, ఒకటి ఇస్తే.
ఏంటి అవి ఒకటి?
అదే.
అదే. ఏం చేయాలో సెలవివ్వండి హీరో గారు.
నువ్వు కళ్ళు మూసుకుంటే నా కౌగిల్లో, నువ్వు కళ్ళు మూసుకుంటే నా కౌగిల్లో తీసుకుంటాను స్వాతి.
చరణ్, నీలో ఇంకా ఈ చిలిపితనం తగ్గలేదన్నమాట.